ఒక టీమిండియా క్రికెటర్ అంటే ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉండి ఎంతో మరి ఆర్థిక స్తోమతలు ఉంటే తప్ప క్రికెట్లకు వచ్చే ఛాన్స్ లేదు. అయితే మన Rohith Sharma వచ్చే టైంలోనూ ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకున్నా, ఆర్థికంగా బలంగా లేకున్నా కూడా మరి ఇంత స్టార్ ఒక ఆటగాడిగా ఎదిగాడంటే తన కుటుంబం బలం అని చెప్తున్నారు చాలామంది ఫ్యాన్స్. వాస్తవానికి మన Rohith Sharma వాళ్ళ ఫాదర్ ఒక కంపెనీలో మేనేజర్గా చేసేవారు. అయితే వాస్తవానికి ఆర్థిక స్తోమత అంతో ఇంతో ఉండడం నేపథ్యంలోనే తన కుటుంబాన్ని వదిలి తన మేనమామ ఇంట్లో క్రికెట్ నేర్చుకొని, క్రికెట్ ఓనమాలు నేర్చుకొని ఎదిగిన విధానం ఇప్పుడు ఎంతోమంది యువతకు ఒక ఆదర్శవంతంగా చెప్తున్నారు ఫ్యాన్స్. ముంబై మరి క్రికెట్లో ఆడినటువంటి మన Rohith Sharma పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక స్కూల్లో ఆడిన ఇన్నింగ్స్తోనే తను ఒక కెరీర్ మొత్తం మరి ముందుకు దూసుకోమని చెప్తున్నారు ఫ్యాన్స్. ఇక అదే కాకుండా మరి రెండు వేల ఐదు ఆరులో అండర్ నైన్టీన్ కానటువంటి మన Rohith Sharma రెండు వేల ఏడులో ఐర్లాండ్ జట్టుకు సభ్యుడిగా సెలెక్ట్ కావడం, అదే కాకుండా రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్ మరి మొట్టమొదటి వరల్డ్ కప్లో మనోడు కూడా సెలెక్ట్ కావడం, కొన్ని మ్యాచ్లు అద్భుతంగా ఆడాడు. అయితే తన కెరీర్ అంత సాఫీగా సాగలేని చెప్పుకోవచ్చు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు వరకు మిడిల్ ఆర్డర్లో ఆడిన Rohith Sharma ఐదు ఆరు సంవత్సరాల తర్వాత టెస్ట్ జట్లకు అవకాశం దక్కిందని చెప్పాలి. వాస్తవానికి ఏది ఏమైనా కూడా మన Rohith Sharma ఎదిగిన విధానం అయితే సూపర్ అని చెప్తూ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఎందుకంటే తను ఆ వచ్చిన అవకాశం ప్రతిదాన్ని ఉపయోగించుకొని ఓపెనర్గా వచ్చిన కాంచి తనకు తానుగా ఒక సిద్ధమైన ఆటగాడిగా లిఖించుకొని తను ఎదిగిన విధానం చూసిన అభిమానులు తనలాగే స్ఫూర్తి తీసుకొని ఎంతోమంది క్రికెట్లు ఆడాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు ఫ్రెండ్స్.